షాప్ ఓనర్లంతా కూడా మీ ఎదురుగా ఏదైనా టూ వీలర్ పార్కింగ్ ఉంటే బ్లాక్ టాప్ రోడ్ అంటే తార్ రోడ్ దిగి పార్కింగ్ చేసుకోవాలి. తార్ రోడ్డు పైన ఏ వాహనమైనా కూడా పార్కింగ్ చేస్తే తప్పనిసరిగా ఫైన్ విధిస్తాం మొదటిసారి. రెండోసారి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాసి ఆ బండి రాకుండా చేస్తాం. అదేవిధంగా టూ వీలర్ వ్యక్తి తోలే వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి, దయచేసి మీ బండికి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ ధరించాలి. ఇన్సూరెన్స్ లేకుండా హెల్మెట్ లేకుండా భారీ మొత్తంలో ఫైన్లు విధించబడును. కదిరి పట్టణంలో టూ వీలర్ తోలే వాళ్ళందరికీ విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ లేకపోతే ఖచ్చితంగా ఫైన్ వేయాలి. ధనంజయ రెడ్డి, మక్బుల్, బాబ్జాన్, 50 ఫైన్లు నాకు తక్కువ ఉండకూడదు. ఎవరు హెల్మెట్ లేకుండా ఫైన్ పడాలంతే ఖచ్చితంగా. రెండోసారి అయితే బండి సీజ్ అయిపోవాలంతే. అదేవిధంగా 4 ఫైన్లకు ఎక్కువ పెండింగ్ ఉంటే ఆ బండి తీసుకొచ్చి స్టేషన్లో పెట్టండి. 4 ఫైన్లు ఉంటే ఓకే, 4 ఫైన్ల కంటే దాటి వాళ్ళు కట్టలేదంటే అటువంటి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ మన స్టేషన్లో సీజ్ చేసేసేయండి. మరొకసారి విజ్ఞప్తి, షాప్ ఓనర్లంతా కూడా మీ దగ్గర ఉండే టూ వీలర్స్ పార్కింగ్ అంతా కూడా తార్ రోడ్డు కింద పార్కింగ్ చేయించుకోవాలి. టూ వీలర్స్ తోలే వాళ్ళందరికీ విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలి. పెండింగ్ చలాన్లన్నీ కూడా టూ వీలర్లకు ఏవైతే చలాన్లు పెండింగ్ ఉన్నాయో ఆ చలాన్లన్నీ కూడా మీరు కట్టాలి. 4 చలాన్ల కంటే ఎక్కువ పెండింగ్ ఉంటే ఆ బండి సీజ్ చేసి స్టేషన్లో ఉంచబడును.